Hello all, welcome back our channel. ఇది చిన్నోడు birthday రోజు సాయంత్రం అనమాట. సాయంత్రం కేక్ కటింగ్ వీడియో ఇదైతే. మార్నింగ్ ఏంటంటే నేను చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో చూపించాను కూడా, లాస్ట్ వీడియో పెట్టాను కదా. మార్నింగ్ అంగన్వాడీలో అయితే కేక్ కటింగ్ చేసాము. చేసిన తర్వాత నేను ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇక ఈవినింగ్ అయితే ఇలాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఇంటి దగ్గర మా చుట్టుపక్కల మా చుట్టాలందరికీ చెప్పుకొని ఇలాగా చేసుకున్నాం అనమాట. కేక్ కటింగ్ అవి చేసుకొని భోజనాలు అవి ఏర్పాటు చేసుకున్నాము. మా వాళ్ళకి కొంతమందికి మాత్రమే చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మా పాస్టర్ గారితో అంటే పిలిపించి ప్రేయర్ అవి పెట్టించుకుందామని అనుకున్నాం. కానీ నాకు ఎగ్జామ్ ఉండడం వల్ల ఏంటంటే ఇంకా ప్రేయర్ అదంతా సెట్ అవ్వదు, టైం అంతా కుదరదు అనేసి అని ఇంకా ప్రేయర్ అంతా ఏం పెట్టించుకోలేదు. లేకపోతే ఎగ్జామ్ లేకుంటే ఎంచక్క మంచిగా ఇంటి దగ్గర చేసేవాళ్ళము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే నేను ఇంటి దగ్గర అయితే చేయలేదు ఫస్ట్ birthday. మా ఆయన చనిపోయిన తర్వాత, అంటే ఆయన చనిపోకముందే ఏంటంటే మేము అనుకున్నాం అనమాట, ఇట్లా వృద్ధాశ్రమంలో చేయాలి చిన్నోడు birthday అనేసి అని. అందుకని తను అనుకున్నారు కదా అనేసి అని నేనేం చేశానంటే ఫస్ట్ birthday వృద్ధాశ్రమంలోనే చేశాను. ఇంకా ఇంటి దగ్గర కూడా ఏం చేయలేదన్నమాట. జస్ట్ మామూలుగా ఇంటి దగ్గర సేమియా కూడా కాయలేదు లాస్ట్ ఇయర్ అయితే. ఇంకా ఏంటంటే ఒక చిన్న కేక్ సెలబ్రేషన్ లాగా చేసినా బాగుంటుంది కదా, ఇప్పుడు సెకండ్ birthday కదా అనేసి అని అనుకున్నాను నేనైతే. ఇంకా నాకు ఎగ్జామ్ ఉంది, ఎలా చేయాలి ఏంటని ఎప్పటి నుంచో చాలా టెన్షన్ పడుతూ ఉన్నాను అనమాట. అంటే ఫస్ట్ birthday కి అయితే చిన్నోడికి అంత తెలియదు, కానీ ఇప్పుడు సెకండ్ birthday కాబట్టి కొంచెం తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అందరి బర్త్డేస్కి తీసుకెళ్తూ ఉంటాను కదా, మా పిల్లలది ఇక్కడ ఇంటి దగ్గర ఎవరిది birthday అయినా ఇలాగ పిల్లలందరినీ పిలుచుకొని కేక్ కటింగ్ అయితే చేస్తారు కదా. అలా వెళ్ళినప్పుడు అంటే happy to you happy to you అనేసి అని birthday సాంగ్ పాడతాడు, కేక్ కటింగ్ వెళ్తూ ఉంటాడు. అంటే కొంచెం తెలుస్తుంది కాబట్టి నా birthday కి ఇలా చేయలేదు అనేసి అని అనిపిస్తుంది కదా వాడు కూడా. అందుకనేసి అని ఇంటి దగ్గర అయినా చేద్దాం అనేసి అని అనుకున్నాను అనమాట. ఇంకా అందుకని ఇంకా ఇలాగ ఇంటి దగ్గర అందరిని పిలుచుకున్నాము. ఇంకా వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు అయితే సెలబ్రేట్ చేశారనమాట. వాళ్ళే చేశారు, వాళ్ళ పెద్దనాన్నే చేయించారనమాట కేక్ అది కూడా అంతా కూడా. ఇంకా సరే అనేసి అని నేను కూడా ఇంకా ఎగ్జామ్ నుంచి వచ్చినప్పుడు నాకైతే 7:30 అయిపోయిందనమాట. ఇంకా మా చర్చ్ పాస్టర్ గారిని పిలుద్దామని అనుకుని ఫోన్ చేద్దామని అనుకున్నప్పటికీ ఆయన ఆ రోజే ఊరైతే వెళ్ళిపోయారంటే. ఇంకా సర్లే అని మా ఇంటి దగ్గర ఈయన పాస్టర్ గారు ఉంటే ఆయన చేతన బ్లెస్సింగ్స్ ఇప్పిద్దాము అనేసి అని పిలిపించి ఇలాగా చిన్నగా ఒక పాట పాడి ఇలాగ ప్రేయర్ అయితే పెట్టి ఇలాగ ప్రేయర్ అయితే చేసిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాము. చిన్నోడు అయితే బాగా అలసిపోయాడు అనమాట. ఎందుకంటే ఇంకా ఆటలాడేసి అలసిపోయి ఇంకా ఆ కేక్ కటింగ్ చేసే టైంకి అయితే ఏడుస్తూ ఉన్నాడు జనమందరినీ చూసి. ఇంకా లాస్ట్కి అయితే కేక్ అయితే కట్ చేశాడు. అలాగే ఇక పిల్లలందరినీ చూసి కొంచెం నవ్వాడు అనమాట. కానీ ఏంటంటే మార్నింగ్ అంతా కేక్ తిన్నాడు కదా, ఇంకా ఈవినింగ్ బోర్ కొట్టేసినట్టుంది. అసలు కేక్ అస్సలు తినలేదు, ఎవరు పెట్టినా కూడా. ఇంకెవరు పెట్టలేదు, మేము ఎవరు కూడా పెట్టలేదు అనమాట. పాస్టర్ గారు కూడా పెడదామని చూసారు కానీ అసలు తినలేదు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
చెప్పినట్టు చేస్తా, తిన్నాను ఉండదు రాటి కొట్టరా అని.
ఆగు.
చాకేది ప్రార్థన చేద్దాం.
చాకి
పరిశుద్ధుడైన మా తండ్రి, గొప్ప దేవుడు, మా ప్రియ తండ్రి, స్తోత్రాలనైనా మరి రోజాను ప్రేమించి నైనా ఇచ్చిన సర్టిఫికేట్ కోసం స్తోత్రాలనైనా దయ కలిగి బిడ్డకి ఇచ్చినందుకు స్తోత్రం. ఇంకా నూతన ఆరోగ్యము, నూతన బలాన్ని స్వీకరించండి. ఆరోగ్యంలో, ఆయుష్లో, విద్యలో కూడా భక్తిలో నైనా బిడ్డని వర్ధలు చేసి ముందునములో ఒక ప్రాప్తిగాను సేవకుడిగా చేసి వీడికి కావాల్సిన దీవులు దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ మేము పడి పడి ఏం తీస్తున్నామని అంటే మా వాడు మా డిన్గాడు ఏం చేశాడంటే షార్ట్ అటు సైడ్ కొట్టరా జన్మున్న సైడ్ అని అంటే వాడు ఏం చేశాడంటే ఇలా మా సైడ్ కొట్టేశాడనమాట.
అదే మా ఊర్లో అయితే ఆమె అన్నమాట భలే చెప్తారు, ప్రార్థన చేసింది చేయకపోయినా.
అదంతా కేక్ అంటే అప్పటికే ఓపెన్ చేసి పెట్టేశాం కదా, ఆ మెరుపులు అంతా కొంచెం
తెలియదు, ఉదయానికి లేదు మరి
మా పాస్టర్ గారి దాంట్లో
కేక్ మీద పడితే మేము ఏం చేస్తున్నామంటే ఆ మెరుపులన్నీ తీస్తున్నాం అనమాట. అంటే గమ్మున తీయకపోతే మళ్ళీ తినేస్తే నోట్లోకి వెళ్ళిపోతాయి కదా, అందుకనేసి ఆ కేక్ మీద పడ్డ మెరుపులన్నీ ఏరేస్తున్నాము, తీసేస్తున్నాము.
పగలపోయింది నాయన.
అంటే వాడు కంగారులో పక్కన అంటే కొట్ట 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 అంటున్నాడంట, అందుకని మా వాడు కంగారులో కొట్టేశాడు.
చాకు ఎట్టిపోయింది, అయిపోయింది చూసి
అంటే ఫ్రేమ్ లో పెద్దగా కనిపిస్తారని చెప్పి పక్కన పెట్టినప్పుడు వస్తారు ఫ్రేమ్ లోకి.
చలి చల్లిని
అమ్మా
ఆమా
అంటే ఇప్పటికే దిగేయాలి పక్కన కుర్రాడు ఇంకెందుకని వేయలేదు వాడి మీద.
అనుకుంటాడు.
చాకుందా?
ఇప్పుడు గుండెకి ఇటు రారా నువ్వు రే, ఇటురా బామ్మద్ది.
ఆడు కంగారు రాగలేదు.
అదే మరి
రే రే కేక్ ఎడతారు అంతే అనుకోండి.
ఎరా చిలక చెప్పినట్టు చెప్పాలి, అది పట్టరా.
ఇప్పుడు ఏంటన్నా తీయమంటారా?
బాబు ఆగరా, కొంచెం పాడండి బాబు, ఆగరా, ఇద్దరు కలిసి ఆగరా.
కేక్ మీదకి రాదులేండి నేను కొడితే.
కేకులు పాడు బాబా, కేకులు పాడు చేయకు.
ఏ కెమెరా మ్యాన్ ఆపదండి దాంట్లో ఇవన్నీ.
ఇదిగో ఇదిగో
ఏంటి
నాయన పడదు. ఇదిగో కేకురా బాబు నాయన. అయ్యో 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 ఆయన
మీద ప్రేక్షకుల కోరిక మేరకు ఎవరు
ఎందుకు ఉంచాడు? కొద్దిగా స్కూల్ కట్ చేసావా? సరే. తర్వాత
ఇవి అయిపోయింది. ఇలా ఊపు గట్టిగా అనుకున్నాను నేను.
అమ్మ ఇది
I know I know I know.
ఇదిగో ఇదిగో ఇందా
ఏ బొమ్మని
ఇందా.
పక్కన లైన్ పెడతా.
బాబు.
అయిపోయింది అయిపోయింది.
ఇదే.
మరి మామే
స్ట్రైట్ గా.
బైబిల్ తిని కాదు, ఇంకా పట్టుకొని తిని కాదు.
ఓయ్ గట్లు ఇవ్వలేదా? ఓయ్ రోజా, గట్లు ఇవ్వలేదా?
గట్లు ఇవ్వలేదనుకుంటా మన ఇంట్లో మర్చిపోయినట్టు.
కదా.
పడిపోయింది ఇప్పుడే. లేరే రే తీగ వదిలేసి.
అక్క ఇంకో కేక్.
కొద్దిగా.
అబ్బా బాగుంటుంది. చెల్లి, నీ చేతి లోపలెట్టి, నీది కూడా లోపలెట్టి.
ఇంకా నైట్ birthday ఏంటంటే స్పెషల్ చిన్నోడు ఏంటంటే ఆ గ్రేట్ ఏంటంటే అసలు డ్రెస్ వేసుకుని చాలా ఏడ్చాడు అనమాట.
ఒరే ఏయ్.
ఎందుకో చిన్నోడికి ఫుల్ హ్యాండ్స్ ఉన్నవైతే ఏవైనా కానీ నచ్చవు, సూట్స్ అసలే నచ్చవన్నమాట. ఫ్రీగా వదిలేయాలి వాడిని అయితే, అలాంటి డ్రెస్సులు అయితే వేసుకుంటాడు అనమాట. హాఫ్ హ్యాండ్స్ ఉన్న షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ అలాంటివి ఎక్కువ ఇష్టపడతాడు. ఇంకా ఆ రోజు ఏం చెప్పామంటే పిల్లలందరూ వచ్చారు కదా మంచిగా, మా పిల్లకాయలు ఆ బావళ్ళందరూ నీ డ్రెస్ వేసుకుంటారంటారా వేసుకో అనేసానంటే అప్పుడు వేసుకున్నాడు అనమాట. అప్పుడు ఉంచుకున్నాడు. అమ్మయ్య అనుకున్నాం మేమైతేని. ఇంకా birthday అంతా చాలా హ్యాపీగా జరిగింది. అందరూ మంచిగా హ్యాపీగా భోంచేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఏంటంటే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి మర్చిపోకుండా.
నా బ్యాగ్ ఉంది చూడండి అంటే బ్యాగ్, బైబిల్ బ్యాగ్.
ఇంకా భోజనాల విషయానికి వచ్చేస్తే ఏమేమి వండించామని అంటే బ్రెడ్ హల్వా ఒకటి, అలాగే ఇక పాపడ్స్ కనిపిస్తున్నాయి కదా అవి, ఎగ్ బజ్జీ, బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ, ఇంకో పచ్చడి ఒకటి ఇచ్చారనమాట. అది వచ్చేసి గోంగూర పచ్చడి, వైట్ రైస్, సాంబార్ అది ఎలాగో ఉంటుంది కాబట్టి అవి కూడా, ఇంకా పెరుగు, పెరుగు చట్నీ, అలాగే వంకాయ పన్నీర్ కర్రీ కూడా ఇచ్చారనమాట. అలాగే మా చిన్నోడి కేక్ చూడండి, ఫొటోస్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట మా చిన్నోడి కేక్ అయితే. ఇంక ఇది విశేషాలు అనమాట. ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను లాస్ట్లో. ఫొటోస్ అంటే మళ్ళీ ఎప్పుడైనా మిస్ అయిపోతాయేమో, ఇలా వీడియోలో యాడ్ చేస్తే బాగుంటుంది కదా అనేసి నేను వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే చూస్తాను. బాయ్.